Hi yes, welcome to Sarkar TV. నేను సహస్ర. రష్మిక తాజాగా ఒక మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. కూర్గు నుంచి వచ్చిన మొదటి నటి తానే అని చెప్పడంతో వివాదాస్పదంగా మారింది. కూర్గు నుంచి తన తెగ నుంచి వచ్చిన మొదటి స్టార్ తానే అని చెప్పుకోవడంతో ఇప్పుడు ఇది కన్నడలో మంటలు పుట్టించే విధంగా ఉన్నాయి. రష్మిక అంటేనే అసలు కన్నడిగలు ఇంకా ఆగ్రహంతో ఉన్నారన్న సంగతి తెలిసిందే. మరి ఈ మాటలతో మరోసారి వివాదం రేగినట్లు తగ్గుతుంది కదా. నేషనల్ క్రష్ రష్మిక జర్నీ ఎలా మొదలైంది, ఎక్కడ మొదలైందో అందరికీ తెలిసింది. కూర్గు ప్రాంతానికి చెందిన ఈ రష్మిక కన్నడలో కిరిక్ పార్టీతో సిల్వర్ స్క్రీన్ మీదకి వచ్చింది. రక్షిత్ శెట్టి హీరోగా రిషబ్ శెట్టి తీసిన ఈ చిత్రంలో రష్మికకి స్టార్డమ్ వచ్చింది. అయితే తెలుగులో చలో అంటూ బ్లాక్ బస్టర్ హిట్ అయిన తర్వాత కన్నడ పరిశ్రమకు దూరంగానే ఉంటూ వచ్చారు. కిరిక్ పార్టీ టైంలో రక్షిత్ శెట్టితో మొదలైన ప్రేమ జరిగిన ఎంగేజ్మెంట్ ను రష్మిక క్యాన్సిల్ చేసుకుని తెలుగు, తమిళ, హిందీ సినిమాలు అంటూ ఫుల్ బిజీగా మారిపోయారు. ఇప్పుడు రష్మిక అంటే national lucky star. Pushpa, Pushpa 2, Animal, Chhaava, Kubera అంటూ ఇలా వరుసగా బ్లాక్ బస్టర్ హిట్లను సొంతం చేసుకుంటున్నారు. క్షణం తీరిక లేకుండా గడిపేస్తున్నారు. చెన్నై, ముంబై, హైదరాబాద్ అంటూ ఇలా రోజు అంటూ ఇటు అటు తిరుగుతూ షూటింగ్లు చేస్తూనే ఉన్నారు. రష్మిక తన ఇంటికి వెళ్లి ఫ్యామిలీతో సమయం గడిపి చాలా రోజులు అవుతుందట. దాదాపు ఏడాదిన్నర పాటుగా ఇంటికి వెళ్లకుండానే ఉన్నారట ఆవిడ. రష్మికకు ఒక చిట్టి చెల్లి ఉన్న విషయం తెలిసిందే కదా. తన చెల్లికి తనకు దాదాపుగా 16 ఏళ్ల గ్యాప్ ఉందట. ఇప్పుడు తన చెల్లికి 13 ఏళ్ళు ఉంటాయి. ఆమెను మాత్రం చాలా మిస్ అవుతుంది. సినిమాల్లోకి రాకముందు తన ఫ్రెండ్స్, ఫ్యామిలీ, చెల్లితో ఎక్కువగా టైం గడిపేవారట. కానీ ఇప్పుడు అసలు వాళ్ళతో మాట్లాడేంత టైం కూడా ఉండడం లేదని అంటున్నారు. ఒకప్పుడు తాను లేకుండా ఫ్రెండ్స్ గానీ ఫ్యామిలీ గానీ వెకేషన్లకు వెళ్ళేవారు కాదట. కానీ ఇప్పుడు తనకు చెప్పడం, తాను అడగడం కూడా వదిలేశారట. ఎలాగో బిజీగా ఉంటుంది, రాదు కదా అని తనను లైట్ తీసుకున్నారట. ఒకటి కావాలనుకుంటే ఇంకొకటి వదిలేయాల్సి వస్తుందని, పర్సనల్ లైఫ్ కావాలని అనుకుంటే ప్రొఫెషనల్ లైఫ్ ను త్యాగం చేయాల్సి వస్తుందని ఆమె చెప్పుకొచ్చారు ఆ ఇంటర్వ్యూలో. ప్రొఫెషనల్ లైఫ్ కావాలనుకుంటే పర్సనల్ లైఫ్ ను కూడా కొన్నిసార్లు త్యాగం చేయాల్సి ఉంటుందని చెప్తుంది అమ్మడు. కానీ తాను మాత్రం రెండింటిని బ్యాలెన్స్ చేయాలని భావిస్తుందట. కానీ కుదరడం లేదట.